ఇంజనీర్లు చెప్పింది kcr వినలేదు, ఇంజనీర్లు చెప్పింది సారు వినలేదు. సార్ మీద అభిమానం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కానీ ఇక్కడ చూడు ఎట్లుందో, ఇక్కడ మొత్తం కుంగిపోయింది. ఇది ఎక్కడన్నా పనికొస్తుంది? ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఇంత ఉన్నటువంటి ప్రాజెక్టు, ఈ విధంగా కట్టినటువంటి ప్రాజెక్టు అది కుంగిపోయేటువంటి నేపథ్యం ఉంది. దీని మీద కొన్ని కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఏ తెలంగాణ ప్రజల సొమ్మును ఆగం చేసి ఇక్కడ ఉన్నటువంటి మంత్రుల బృందం అందరూ కూడా విజిట్ చేసేటువంటి నేపథ్యం ఉంది. ఇక్కడ కూడా మంత్రుల బృందం కూడా అక్కడ చూస్తున్న నేపథ్యం. అంటే ఎంత భయంకరంగా ఉంది మన సొమ్ము. ఇప్పుడు బలిసిన వాడు, బాగా డబ్బున్నవాడు, కుల బలం ఉంటే వాడు ఏ తప్పులు చేసినా నర్సే అంటే ఇదే తప్పులు. కుల బలం ఉన్నోడు, అధికార బలం ఉన్నోడు ఏ తప్పులు చేసినా ఈ సమాజం మనకి సెల్యూట్ చేస్తుంది, ఈ సమాజం మనకి దారదత్తం చేస్తుంది. ఇదే ఉన్నటువంటి మంత్రుల బృందము ఈ అగ్రవర్ణాలకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలకి ఇక్కడ ఇంత పెద్ద అవినీతి జరిగింది. ఇదే రాష్ట్ర ప్రభుత్వం, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం kcrను వెంటనే అరెస్ట్ చేయాలని ఎన్నో రోజుల నుంచి డిమాండ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇంత పెద్ద ప్రాజెక్టు అవినీతి జరిగితే ఎందుకు చర్యలు తీసుకోరు? ఇప్పుడు కుక్క పిల్ల చే చనిపోతునో, లేకపోతే అంటే రోడ్ల మీద ఏమైనా ఇబ్బందికరంగా ఉంటునో, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్లో పోలీసు నిర్లక్ష్యం వహిస్తునో, లేకపోతే ఇంకేమైనా జరుగుతునో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకుంటారు. ఒక లారీ డ్రైవరు, లేకపోతే ఒక బస్సు డ్రైవరు, లేకపోతే నిర్లక్ష్యంగా ఉంటే వాడిని సస్పెండ్ చేస్తారు, వాడిని ఇబ్బంది నుంచి ఆ ఉద్యోగం నుంచి తీసేస్తారు. మరి అలాంటి ఇంత పెద్ద ప్రాజెక్టు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పుకి ఎవరు బాధ్యులు కావాలి? ఎవరు బాధ్యులు కావాలి? ఎవరు బాధ్యులు అయితే నిజంగా సమస్య పరిష్కరించబడతారు. ఆ సొమ్ముకు ఎవరు చెప్పాలి? ఎంత సొమ్ముకు చూడు, ఆ రాష్ట్ర ప్రజల సొమ్ము ఇంత గాలి కోలేసి, రాష్ట్ర ప్రజల సొమ్మును ఇంత దారుణంగా గాలి కోలేసి ఇక్కడ ఉన్నటువంటి మంత్రుల బృందము సందర్శించినప్పటికీ ఎందుకు ఛార్జ్షీటు ఫైల్ చేయలేకపోతున్నారు? ఎందుకు సిబిసిఐకి సిబిసిఐడికి ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు వీళ్ళని అరెస్ట్ చేయలేకపోతున్నారు? ఎందుకు జైల్లో పెట్టలేకపోతున్నారు? ఎందుకు ఈ సమస్య మీద మీరు దారాదత్తం చేస్తున్నారు? ఇంత పెద్ద అవినీతి జరిగింది. ఇది రాష్ట్ర ప్రజల సొమ్ము, రాష్ట్ర బడ్జెట్ సొమ్ము, రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం కోసం ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నటువంటి సొమ్ము. ఇవాళ చాలామంది భజన చేస్తున్నారు. చిన్న చిన్న పొరపాట్లు చేస్తే పీడీ యాక్ట్ కేసులు పెట్టి, లేనిపోని కేసులు పెట్టి జైళ్ళలోకి పంపించి వాళ్ళ లైఫ్ స్పైల్ చేసేటువంటి రాజకీయ నాయకులు, ఇదే రాజకీయ నాయకులు ఈ ప్రభుత్వంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఇదే రాజకీయ నాయకులు ఇంత పెద్ద అవినీతి జరిగితే ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? ఎందుకు ఇప్పటి వరకు అదుపులో తీసుకోలేకపోతున్నారు? ఒక బన్వర్ లాలు ఐఏఎస్ గారి స్థలాన్ని కబ్జా చేసినంటే ఒక ఐపీఎస్ అధికారిని వెంటనే అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసిండ్రు తెలంగాణలో. అలాంటి ఇంత పెద్ద అవినీతి జరిగిందని ఇంత స్పష్టంగా పేపర్లలో, టీవీలలో డిబేట్లు వచ్చినప్పటికీ ఇవాళ సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ మంత్రులు కానీ వాళ్ళందరూ చెప్తున్నప్పటికీ ఇంతకన్నా ఎవిడెన్స్ ఏం కావాలి? ఇంకా ఈ హైకోర్టు సుప్రీంకోర్టులో ఏం చేస్తున్నారు? దీని కేసుని ఎందుకు సుమోటో తీసుకోవట్లేదు? ఎందుకు ఎంక్వైరీ కమిషన్ ఎందుకు కమిటీ చేయట్లేదు? అంటే అందరూ డబ్బులకు అమ్ముడు పోయే వాళ్ళే. ఈ సమాజం అంతా పేద బడుగు బలైన వర్గాల వాళ్ళ అవసరాల నిమిత్తము వాళ్ళు ఏమైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద ఇబ్బందులకు గురి చేస్తారు. కానీ పేద బడుగు బలైన వర్గాల ప్రజలు ఇవాళ డబ్బుల రూపంలో ట్యాక్స్ రూపంలో కడితే ఇవాళ బలిసిన వాళ్ళు ఈ విధంగా విచ్చలవిడిగా చేసేటువంటి నేపథ్యం ఉంది. అందుకోసమే కాళేశ్వరం ప్రాజెక్టు పెద్ద అవినీతి project, Kaleshwaram project failure project అని ఇలా మంత్రులు చెప్తున్నారు. కానీ ఎందుకు మరి చెప్పలేక, ఎందుకు వీళ్ళని అరెస్ట్ చేయలేకపోతున్నారు, ఎందుకు ఈ ప్రభుత్వం ఈ దీనిని ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఇది చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా నమ్మలేని పరిస్థితిలో ఉంటుంది. కాంగ్రెస్ను ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ రెండు ఒకటే అన్నదమ్ముల దోస్తానంగా ఉండేటువంటి భావజాలం ఉంటుంది. అందుకోసమే ఇవాళ ప్రజలు ఏ ప్రజలైతే ఓటేసి గెలిపించిల్లో, ఏ అయితే ఇందిరమ్మ రాజ్యం వస్తే ప్రతి ఒక్కరి కళ స్వప్నికమవుతుందో, ప్రతి ఒక్కరి కళలు నిజమైతాయో, అందుకోసమే కాంగ్రెస్కు ఓటేసి కాంగ్రెస్ని గెలిపించిల్లో మెజార్టీగా. అందుకోసమే మీరు నిర్లక్ష్యం చేయకుండా, నెగ్లెక్ట్ చేయకుండా, డబ్బులకు అమ్ముడు పోకుండా మీరు రాజకీయ పలుకుబడి కోసం పలుకుబడి కోసము ఈ ప్రజల ఆత్మగౌరవం తాకట్టు పెట్టకండి. వెంటనే అరెస్ట్ చేసి ఇలా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని వెంటనే ఎవరైతే దీనిలో బాధితులు ఉన్నారో, బాధ్యత వహించినటువంటి అందరి మీద ఎవరైతే దీనికి కా ఈ కా చేసి తప్పులకు ఆ పురిగొల్పిన ఉన్నారో, ఎవరైతే ఈ సమాజంలో ఈ డబ్బును విచ్చలవిడిగా ఈ ప్రజల సొమ్మును ఇష్టానుసారంగా వాడుకున్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి, వాళ్ళని వెంటనే చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఈ ప్రజలకు ఏ అయితే ఈ ప్రజల సొమ్ము ఏ విధంగా అయితే వృధా చేసినా ఆ డబ్బునంతా రికవరీ చేసి సమాజానికి అందించాలి. లేకపోతే కాంగ్రెస్ కూడా నమ్మలేని పరిస్థితి ఉంది. చూడు ఎంత భయంకరంగా ఎంత భయంకరంగా కుంగిపోయి చూడు ఈ ప్రాజెక్టు. ప్రాజెక్టుల చుట్టూ సుడిగాలి పర్యటన చేసిన మంత్రులు మేడిగడ్డ, కాళేశ్వరం, అన్నారం బ్యారెన్స్ అందించిన మంత్రుల బృందం. మేడిగడ్డ వద్ద పిల్లలు కుంగిపోతే అన్నారం సిందిల్ల బ్యారెల్తో బుడుగులు వచ్చాయని వెల్లడి. ప్రాజెక్టు కోసం kcr అసలు ఇంజనీర్ల సలహాలు తీసుకున్నారా, నష్టం తక్కువగా ఉండాలనుకుంటున్నాను వాక్య. విష్ణు ఎంత ఘోరంగా ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం బ్యారేజ్ని ఐదుగురు మంత్రుల బృందం పరిశీలించింది. శుక్రవారం మధ్యాహ్నం మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మేడిగడ్డ బ్యారేజ్ వద్దకు చేరుకున్నారు. అనంతరం కాళేశ్వరం ప్రాజెక్టుపై మంత్రులు, నీటిపారుదల శాఖ అధికారులు పవర్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి గతం నుంచి తాము చెబుతూ వచ్చిన విషయాలే నిజమయ్యాయి. త్వరలో ఇందులో అవకతవకలపై న్యాయ విచారణ చేపడతానని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు పేర్కొన్నారు. లక్షల కోట్ల రూపాయలతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులోని ముఖ్యమైన మేడిగడ్డ బ్యారేజ్ బ్యారేజ్ అక్టోబర్ ఇరవై ఒకటిన కుంగితే డిసెంబర్ ఏడు వరకు kcr ఒక్క మాట కూడా మాట్లాడలేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వ రాజకీయ మతలబుతో ప్రాజెక్టు ఆదాయం ఎక్కువ చూపించాలని, కానీ రూపాయికి యాభై రెండు పైసలు మాత్రమే ప్రయోజనం కలిగిందని మంత్రులు చెప్పారు. కాళేశ్వరం కింద ఎకరానికి నీరు ఇచ్చేందుకు నలభై ఆరు వేల కోట్లు ఖర్చు నలభై ఆరు వేలు ఖర్చు అవుతుందని, రైతులకు ఆదాయం సాగు మాత్రమేనని మంత్రులు అన్నారు. రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే విద్యుత్తో తొంభై శాతం ఎత్తిపోతలకే పోతుంది. ఆ ఆనకట్టల నీటి నిల్వ భారం ఎక్కువ కావడం వల్ల దెబ్బతిన్నాయని, కాళేశ్వరం ప్రాజెక్టుతో ప్రజలపై ఊహించినంత భారం పడబోతుందని, ప్రాజెక్టు రీడిజైన్లో రాజకీయ ఇతర కోణాలు ఎక్కువగా ఉన్నాయి. ఎన్నికల ముందు అప్పటి అధికార పార్టీకి అధికారులు అనుకూలంగా ప్రకటన ఇచ్చారని, తాము లేవనెత్తిన అన్ని ప్రశ్నలకు ఈఎన్సీ లేఖ లిఖితపూర్వకంగా సమాధానం తెలిపారు. ఈ విషయంపై మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గత ప్రభుత్వ తీరును తప్పుపట్టారు. మేడిగడ్డ బ్యారేజీ ఐదుగురు సభ్యులతో కూడిన మంత్రులు బృందం సందర్శించింది. మేడిగడ్డ బ్యారేజీలో పిల్లర్లు కుంగిన ప్రాంతాన్ని మంత్రులు పరిశీలించిన నేపథ్యం కూడా ఉంది. ఒకప్పుడు ఒకప్పుడు ఇదే మంత్రులు కాకుండా ఇదే ప్రజ ప్రతిపక్షాలు ఉన్నటువంటి నాయకులు ఇదే కాళేశ్వరం ప్రాజెక్టుకి సందర్శన అంటే వాళ్ళని అరెస్ట్ చేసిళ్ళు, దగ్గర కూడా రానియలేదు, చాలా ఇబ్బందులకు గురి చేసేళ్ళు. ఇదే మంత్రులు ఈరోజు అధికారంలో ఉన్నటువంటి మంత్రులు అదే ఏదైతే వద్దన్నటువంటి ఆ ప్రాజెక్టు దగ్గరకు ఉన్నారో ఆ వద్దన్న ప్రాజెక్టు దగ్గరకు పోయి ఉన్నారు. అంటే కాలము ఎప్పుడు ఎవరిని మార్చేది, కాలం ఎప్పుడు ఒకే విధంగా ఉండదు. కాలము ఎప్పటికైనా ప్రతి వ్యవస్థను ప్రతి ఒక్కరి జీవితాల్లో మంచితో పాటు చెడును కూడా ఇస్తుంది. కాలము మంచితో పాటు చెడును కూడా ఇస్తుంది. వాళ్ళు ఆ సందర్భంలో వాళ్ళు ప్రయత్నం చేసినప్పుడు కూడా ఎవరు కూడా రాలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శన కోసం ఇలా బస్సులు పెట్టి అన్ని రకాలు వేసి చూడండి ప్రపంచంలో ఎవరు కట్టిన విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినటువంటి kcr గారు చెప్పినటువంటి మాటలు ఈరోజు అదే కాళేశ్వరం ప్రాజెక్టు ప్రాజెక్టు దగ్గరికి వందలాది మంది మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, రాజకీయ నాయకులు కానీ పార్టీలకు అతీతంగా ప్రజలకు అతీతంగా ఇలా పోయి సందర్శించేటువంటి నేపథ్యం ఉంది. కానీ ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు ఏమైందంటే ఇలా కుంగిపోయేటువంటి నేపథ్యం ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు ఇలా మళ్ళీ ఆ రీడిజైన్ చేసి మళ్ళీ కొత్త కట్టేటువంటి ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం కూడా ఇవాళ ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఎంత ప్రభుత్వం ఎన్ని ఏ విధంగా మోసం చేసింది, ఎన్ని కోట్ల రూపాయలు వృధా చేసింది, ఎవరి సొమ్ము అది, ఎవరి సొమ్ము ఎవరు తిన్నారు, ఎంత భారంకరం చూడండి. మంత్రుల బృందం ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు ఇక్కడ వాళ్ళు పరిశీలిస్తున్నారు. ఐదుగురు మంత్రులు, ఇంకో ఐదుగురు మంత్రుల బృందం వాళ్ళు పోయి పరిశీలించిన వాళ్ళు చూసిన నేపథ్యం కూడా ఉంది. ఎంత దారుణంగా చూడండి, ఎంత దారుణం అంటే అంత దారుణం.